ఐదు సంవత్సరాలుగా అర్ధ దశాబ్దంగా
అయితే
మనకి ఉన్న ఈ ప్రభుత్వ నమూనా కార్యక్రమాలు సంబంధించడానికి మనకి సమయం.
కొంచెం ఫోన్ కొద్దిగా ఫోన్ కొద్దిగా వెనక్కి దిగండి కొద్దిగా
సో దాంట్లో భాగంగా నేను ఈరోజు pithapuramలో నామినేషన్
చెయ్యి వస్తుంది బ్రదర్, ఫోన్ కొద్దిగా వెనక్కి దిగండి.
దాదాపు మధ్యలో అరవై డెబ్బై వేల మంది ప్రజా సమూహంతో దాదాపు ఆశీర్వచనాలు
ఓ కెమెరా మీద పడకు.
తోసేస్తున్నారు.
ప్రేమాభిమానాలు ఇస్తూ వచ్చారు. ఇక్కడ ఇంకా టైం అయిపోతుందని చెప్పి మధ్యలో షార్ట్ కట్ చేసుకుని ఇక్కడికి వచ్చాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఐదు తొమ్మిది సైడ్ వాళ్ళందరికీ కూడా ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం తోటకండలో ప్రసంగించబోతున్నాను.
కరెక్ట్.
ఎన్నికలు
ఫోన్ చెయ్యి అడ్డు
ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నలభై ఏడు వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు.
బ్రదర్, కొద్దిగా వెనక్కి దిగండి, అసలు చెయ్యి రెండు చేతులతో పట్టుకున్నాడు.
కీలకమైన ఎన్నికల్లో జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ రెండు ఎన్డీఏ
ఆ చెయ్యి అడ్డు వస్తుంది చూడు రాజు. ఎవరిది? ఇక్కడ ఎవరు ఎవరు
మా జన- జనసేన చాలా బలం పుంజుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళారు.
కాదు, ఆయన ముందు ఎందుకు చెయ్యి అడ్డు
అదేవిధంగా చాలా చాలా మంది బలమైన నాయకులు
ఆడియో వస్తుంది
కొంచెం కొంచెం చెయ్యి అడ్డు వస్తుంది, కొద్దిగా వెనక్కి
pawan kalyan
త్యాగాలు తగ్గలేదు.
దిగు. తీసుకో, సైడ్ తీసుకో.
ఆ భాగంలో మాకు
చెయ్యి అడ్డు వస్తుంది, చెయ్యి.
ఆన్ అయింది,
మండపేట, రామచంద్రాపురం చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా చేతులు, పెద్దాపురం లాంటి నియోజకవర్గాలు కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది.
అయ్యింది అయింది
అందరినీ సర్దుకోమని చెప్పాను. దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు, బల ప్రజల్లో బలమైన అవగాహన ఉన్న ప్రజా సమస్యల మీద అలాంటి వ్యక్తి వర్మ గారు. వర్మ గారు నా కోసం సీట్ని త్యాగం చేశారు.
ఆన్ అయిందా?
మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తారు. సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలను అధిరోహించాలి, దానికి నా కృషి ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో pithapuram కూడా వస్తుంది. దానికి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షులుగా, టీ టైం వ్యవస్థాపకుడిగా పేరు. దాదాపు పాతిక వేల మంది పైకి ఆయన ఉద్యోగాలు సాధించారు. సో అలాగే దేశం నలుమూలలా టీ టైం చూపించారు. ఇలాంటి వ్యక్తి పార్లమెంట్, కాకినాడ పార్లమెంట్ ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ, మనకు కావాల్సిన ఓఎన్జీసీ వల్ల జరుగుతున్న అంశాలు కానీ, ఇవన్నీ చట్టసభ మనకి మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగే బలం. తెలుగే కాదు, అన్ని భాషల్లో, హిందీ, తమిళ్లో కూడా నిష్ణాతుడు. అలాంటి వ్యక్తి జనసేన తరపు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్ బుర్రా కృష్ణరాజు గారు కాకినాడ నాయకులు, ఆయన మనస్ఫూర్తిగా అండగా ఉన్నారు.
చేస్తానండి, మీడియాతో మాట్లాడు.
వారికి నా ప్రత్యేక ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది. దానికి తార్కాణం నిదర్శనమే నామినేషన్ వేసే ప్రక్రియ. అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం నడిపేస్తుందో ఆ మీడియాకి మేము అండగా ఉంటాం. ఈ కష్టాలను మేము పాల్పంచుకుంటాం. ఈ కష్టాలకి చేయూతనిస్తాం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
సార్, మీ హెల్త్ పై వస్తున్న కామెంట్స్ కి ఏమంటున్నాను? మీ హెల్త్ పై వస్తున్న కామెంట్స్
సార్ సార్ మిడిల్కి రండి సార్.
మీ హెల్త్ పై పదే పదే కామెంట్స్ వస్తున్నారు కదా, ఏమంటున్నారు?
సార్, ఇంకొకటి, ఒకటో తారీఖు వస్తుంది. పెన్షనర్లకు సంబంధించి పింఛన్ ఇంటికి పంపుతారా లేదా, ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రాజకీయం చేసే అవకాశం చెప్తున్నారు. మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కనుక కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది. పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది ఖచ్చితంగా. కాకపోతే దీన్ని ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈ రోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్ అందకపోతే దాంట్లో ప్రభుత్వం కుట్ర ఉందనేది మనం మనస్ఫూర్తిగా నమ్మాలి.
సార్, pithapuram ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఎన్నికలు రాబోతున్నాయి, లక్ష ఓట్ల మెజార్టీ అంటున్నారు. ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్ లో ప్రతి నియోజకవర్గం త్రికోణ పోటీ ఉంది.
సార్, ఫోన్ కొంచెం కేరళ ఉంది.
ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రమైన దృష్టి పెట్టడానికి ఇప్పుడు నేను వర్మ గారు విడివిడిగా పోటీ చేయడానికి, కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ మీద పోటీ చేయడానికి, సమస్యల్ని పరిష్కరించడానికి చాలా సులభం అవుతుంది.
కొంచెం ఉంటుంది ఫోన్.
అలాగే క్లాష్ ఉంది. ఏదంటే ఏదన్నా సరే ఈ సమస్యలు ఇలా సాల్వ్ చేయాలి, ఇలా సాల్వ్ చేయాలి ఇది ఉన్నప్పుడు, డిబేట్ ఉన్నప్పుడు దాని సామరస్య వాతావరణాన్ని పరిష్కరించాలి. అలాగే ఐదు వేలు కలిస్తున్న పిడుగులు కదా, అంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం అలాగే చేసుకుంటాం.